యేసుక్రీస్తు ప్రభు నామానికి స్తోత్రాలు. అందరికీ ప్రైజ్ లార్డ్. ఈ దినము దేవుడి వాక్యము యిర్మీయా గ్రంథము 9వ అధ్యాయం మొదటి ఒకటి వచనం చూసుకుందాం. నా జనులలో హతమైన వారిని గూర్చి నేను దివారాత్రములు కన్నీళ్లు విడుచున్నట్లు నా తల జలమయముగాను నా కన్ను కన్నీళ్ల ఊటగాను ఉండునుగాక. ఎలా హతమయ్యారు ప్రజలు, ఎలా నశించిపోయారు, వారి గురించి జెర్మియా ప్రవక్త గారు, యిర్మీయా గారు ఇంతగా ఎలా బాధపడుతూ అంటున్నారు? నా జనులందరూ వ్యభిచారులను ద్రోహుల సమూహమునై ఉన్నారు. ఆహా, అరణ్యంలో బాటసారుల బస నాకు దొరికిన ఎంత మేలు, నేను నా జనులను విడిచి వారి యొద్ద నుండి తొలగిపోదును. అంటే ఒక వచనం మనం చదువుకున్నాం. మన రెండో వచనం కూడా మనం చదువుకున్నాం. ఏమంటుండో, నా జనులు హతమైపోతున్నారు, నశించిపోతున్నారు, దురవస్థలో ఉన్నారు. వారి కొరకు నేను దివారాత్రములు కన్నీరు విడుచున్నట్లు, వారి కొరకు నేను ప్రార్థించినట్లు, ప్రసవ వేదన పడినట్లు, కన్నీరు విడిచినట్లు నా కన్ను కన్నీళ్ళ ఊటగా నా తల జలమయంగా ఉండునుగాక అని ఆయన హెచ్చరించుకుంటున్నాడు, ఆయన ప్రార్థించుకుంటున్నాడు. అలా ఉండునుగాక, నా జనులందరూ వ్యభిచారులై ఉన్నారు అంటున్నారు. జనులందరూ ఇజ్రాయేల్ ప్రజలు విగ్రహారాధనకు లోనైనప్పుడు ఆ విగ్రహారాధనను యిర్మీయా ప్రవక్త గారు ఎలా చూశారు? వ్యభిచారంగా దాన్ని చూశారు. వ్యభిచారంగా చూశారు కాబట్టి నా జనులందరూ వ్యభిచారులను, ద్రోహులను సమూహంలో ఉన్నారు. వారు ఒక్కటి గారు సమూహంగా ఉన్నారు. వారందరి నుంచి విడిచి అరణ్యంలో బాటసార బస నాకు దొరకాలి, నేను అరణ్యంలో ఉండనా నాకు ఎంత మేలు అంటున్నారు ప్రవక్త గారు. ప్రవక్త గారు అంతగా విలపించడానికి ఇక్కడ మనం చూసుకుందాం ప్రవక్త గారి గురించి కొన్ని మాటలు. యిర్మీయా ప్రవక్త గారిని ఎలా పిలుస్తారంటే కన్నీటి ప్రవక్తగా, విలపించే ప్రవక్త పిలుస్తారు. కన్నీరు ఎవరికి వస్తుంది? సహజంగా సున్నితమైన హృదయం కలిగి మెత్తటి మనసు కలిగిన వారికి త్వరగా కన్నీరు వస్తుంది. చేసే జరిగే కళ్ళ ముందు జరిగే క్రియను బట్టి త్వరగా కన్నీళ్ళు వస్తుంది. అది కఠిన హృదయంలోకి రాదు. అదే యిర్మీయా గారు కూడా సున్నితమైన మనసు కలిగిన వాడు. యిర్మీయా పెద్ద ప్రవక్తలలో రెండవ వాడు. నలుగురు పెద్ద ప్రవక్తలు ఉన్నారు. ఆ నలుగురు పెద్ద ప్రవక్తలు ఎవరు మనం చూసుకుందాం. యెషయా, యిర్మీయా, యెహెజ్కేలు, దానియేలు, వీరు పెద్ద ప్రవక్తలుగా చూస్తున్నాం. మరి ఇజ్రాయేలు జనముల గురించి ఇంతగా ప్రలాపిస్తున్న యిర్మీయా గారు ఆనాతోతు గ్రామంలో ఉన్నాడు. ఆయన ఈ గ్రామము జెరూసలేముకు 5 కిలోమీటర్ల దూరంగా ఉన్నట్లు కూడా మనము చూస్తాం. యెహోషువ 21వ అధ్యాయం 18వ వచనంలో ఉంటుంది గ్రామం పేరు. అదేవిధంగా మొదటి రాజులు 3:26లో కూడా ఉంటుంది, మనం చూసుకోవచ్చు. కానీ యిర్మీయా గారు ఈ గ్రంథంలో కఠినమైన బాధలైన అనుభవించాడు. కఠినమైన బాధలు అనుభవించినను ఆ యిర్మీయా ప్రవక్త 40 సంవత్సరములు ప్రవచించినట్టు మనం చూస్తున్నాం. 40కి మించి కూడా మనం చూస్తున్నాం. 40 సంవత్సరములు దేవుడి మాటలను ప్రవచిస్తూనే వచ్చాడు, చెప్తూనే వచ్చాడు. అలా సంవత్సరాలు ప్రవచించాడు. బైబిల్లో అదే విధంగా మనం చూసినట్లయితే 8 మంది యిర్మీయాలు ఉన్నారు. ఆ 8 మంది యిర్మీయాల పేర్లు కూడా మనం ఇద్దరం చూసుకుందాం. ఎవరు, ఎక్కడుంది, ఏ గ్రంథం అనేది మనం చూసుకుందాం. పరాక్రమశాలి అయిన యిర్మీయా మొదటి దినవృత్తాంతంలో గ్రంథంలో 12వ అధ్యాయం 4వ వచనంలో మనం చూసుకుంటాం.
గాదీలలో పరాక్రమశాలి అయిన యిర్మీయా మొదటి దినవృత్తాంతంలో 12:10 మనం చూసుకుంటాం. గాదీలలో మరొక పరాక్రమశాలి యిర్మీయా ఒకటో దినవృత్తాంతంలో 12:13 చూసుకుంటాం. మనష్షే గోత్రానికి చెందిన యిర్మీయా ఒకటో దినవృత్తాంతంలో 5:24 చూసుకుంటాం. యెహోయాజాము యొక్క తాతగారైన యిర్మీయా రెండవ రాజులు 23:31 మనం చూసుకుంటాం. రేకాబీయుడైన యిర్మీయా యిర్మీయా గ్రంథంలో చూసుకుంటాం, 35:3 చూసుకుంటాం. జెరుబ్బాబెలుతో బయలుదేరి వచ్చిన లేవీయుడైన యిర్మీయా నెహెమ్యా 12వ అధ్యాయం 1వ వచనం చూసుకుంటాం. మరి ఇప్పుడు మనం చదువుకుంటున్న మన కథానాయకుడు ఇక్కడ ప్రవక్త గారు ఎవరైతే మన కథానాయకుడైన యిర్మీయా గారు ఏమంటున్నాడు? యిర్మీయా గ్రంథం 1వ అధ్యాయం 1వ వచనంలో లేవీయుడైన ఆయన కుమారుడుగా మనం చూస్తున్నాం. దేవుని ప్రజలు, ఈయన ఎందుకు ఇంత కన్నీటిని విలపించాడు, ఎందుకు ఏడ్చాడు అని అంటే, దేవుని ప్రజలు ఎలా ఉన్నారని అంటే వారు అవిధేయతను, పాపమును, చెడుతనమును కలిగి ఉన్నారు. దేవుడికి తిరుగుబాటు చేశారు, అవిధేయత చూపించారు, విధేయత కలిగి లేరు, దేవుడు చెప్పింది చేయలేరు, దేవుడికి విరుద్ధంగా చేశారు, పాపములో మునిగిపోయారు, చెడుతనములో మునిగిపోయారు ప్రజలందరూ. ఈ ప్రజలందరూ దేవుడి వైపు తిరగాలని కన్నీటిని ఆయన కన్నులకు కన్నీటి ఊటగా మార్చుకున్నాడు. తన తలను జలమయంగా మార్చుకున్నాడు. ఒక మంచి కన్నీటి ప్రవక్తగా ఆయన పిలువబడ్డాడు. ఈ గ్రంథాన్ని రాసింది కూడా ఆ ప్రవక్త గారే మనం చూస్తున్నాం. యిర్మీయా దేవుని ప్రేమను, ప్రజలను తన దేవుడి ప్రేమను రుచి చూశాడు. తన ప్రజల దురవస్థను చూడలేక ఎంతగానో విలపించినట్టు మనం చూస్తున్నాం. విలపించడమే కాదు, గుండె పగిలిన వాడై తన కన్నులను కన్నీళ్ళ ఊటగాను తలను జలమయంగా మార్చుకున్నాడు. కీర్తి జనభరితమైన పట్టణము ఎట్లు నాశనమాయను, జనములతో కిటకిటలాడిన పట్టణము ఎలా నాశనమాయను. ఆయన చూసినప్పుడు ఆ పట్టణము ఎంత ఉత్సాహంగా ఉల్లాసంగా ఉంది, ఒకేసారి సర్వనాశనం అయిపోయింది పట్టణము. ఆ పట్టణ ప్రజలు చేసిన పాపమును బట్టి, తిరుగుబాటును బట్టి ఎలా నశించిపోయారు ప్రజలు అనేది ప్రవక్త ఎరిగి ఉన్నారు. ఆ ప్రవక్త గారు ఎంతగానో విలపించారు, గుండెలు పగిలేటట్టు ఏడ్చాడు ఆయన. దేవుని ప్రజలు నశించిపోతున్నారు, ప్రభువా నా ప్రజలు నశించిపోతున్నారు, నా ప్రభు నా ప్రజలకు కఠినమైన శిక్ష విధించబడుతుంది, నా ప్రజల మీదికి బహుఘోరమైన ఉగ్రత దిగి వస్తుంది, నా ప్రజల రీతి ఏంది, నా పరిస్థితి ఏంది, వీరి దురవస్థను చూడండి అని ఎంతగానో విలపిస్తున్నాడు. మరి నీవు నేను సమాజంలో ఉంటున్నాం, సంఘాలలో ఉంటున్నాం, మన కండ్ల ముందు ఎందరో ప్రజలున్నారు, ఎందరో మారు మనసు లేని ప్రజలున్నారు. మన కుటుంబమే కావచ్చు, మనకు నిలవైన వారే కావచ్చు, మనకు తెలిసిన వారే కావచ్చు, ఎందరో యవనస్తులు ఉన్నారు. మరి మనము వారి కొరకు ఒక్క రోజైనా కన్నీటి ప్రవక్త యిర్మీయా గారి వలె మనం ఒక్క రోజైనా దేవుడి సన్నిధిలో మొర్ర పెడుతున్నామా? వారి గురించి మనం మొర్ర పెడుతున్నామా? మొర్ర పెట్టలేకపోతే మన లోపల ఏముంది? ఒకవేళ మొర్ర పెడితే ఏముంది? మనం అలా మొర్ర పెట్టినట్లయితే దేవుడి వాక్యం మనలో నిలిచి ఉంది అంటే ఆయన మాట మనలో నిలిచి ఉంది. దేవుని పరిశుద్ధాత్ముడు మనలో ఉంటే ఆయన ఆత్మను రేపుతాడు. ఎవరి కొరకు? నశించిపోయే ఆత్మల కొరకు మనుష్య కుమారుడు లోకంలోకి వచ్చాడు. ఆయన ఎట్టిగా వెతికాడో, ఎట్టిగా రక్షించాడో అట్టిగా ప్రవక్తలు కూడా అదే విధంగా చేశారు. కాబట్టి మనము కూడా అట్టి దేవుని ఆత్మ మనలో ఉంటే నశించిపోతున్న ఆత్మల కొరకు, దిగజారిపోతున్న విశ్వాసుల కొరకు, మారు మనసులేని ప్రజల కొరకు, బంధకాలలో ఉన్న ప్రజల కొరకు, ఇబ్బందులు ఉన్న ప్రజల కొరకు, తిరుగుబాటు చేస్తున్న ప్రజల కొరకు మనము కూడా మన కన్ను కన్నీళ్ళ ఊట తల జలమయముగా అవుతుంది. ఎప్పుడు యేసుక్రీస్తుల వారి మాట అనగా ఆయన వాక్యము మన హృదయంలో మన జీవితంలో నిలిచినట్లయితే, యేసుక్రీస్తును వారి ఆత్మ మన హృదయంలో ముద్రించబడినట్లు అయితే, ఆయన రక్తపు కోటలో మనం ఉన్నట్లయితే, ఆయనకు పాలివారము మనం అయినట్లయితే, అప్పుడు మనం ఏమైతాం? కన్నులు కన్నీళ్ళ ఊటగా నశించిపోయే ప్రజల కొరకు మరి ఆయన రక్తము సంచరిస్తున్న మనము, ఆయన రక్తములో ముద్రించబడ్డ మనము ఆయనలాగా ప్రవర్తిస్తున్నామా? ఆయన చేసినట్లు చేస్తున్నామా? ఆయన ఎట్టిగా ప్రజల కొరకు ఆయన బలియాగమయ్యాడు, అది రీతిగా మనం ఉన్నామా? దేవుడి మాటలను ఎట్టిగా మనం ఆలోచిస్తున్నాం? ఎవరైనా నశించిపోతే నాకెందుకు, నా కుటుంబం బాగుంది అని అనుకుంటున్నామా? అలా అనుకుంటే మనం నిజమైన క్రైస్తవులం ఎలా అవుతాం? మనం నిజమైన క్రైస్తవులం కాము. ఇంకా నువ్వు చూసుకుందాం ఇక్కడ యిర్మీయా ప్రవక్త గారి గురించి జలమయంగా చేసుకున్న ఒక గొప్ప దైవజనుడుగా మనం చూస్తాం. యిర్మీయా, జెఫన్యా, హబక్కూకు, దానియేలు, యెహెజ్కేలు ప్రవక్తల పెద్ద ప్రవక్తలందరూ పెందల కడలే. ఈ గ్రంథం అంతా చూసినట్లయితే మనము యిర్మీయా గారు, జెఫన్యా గారు, హబక్కూకు గారు, దానియేలు గారు, యెహెజ్కేలు గారు ప్రవక్తలందరూ పెందల కడలే లేచి ప్రకటించుటను గూర్చి, ఏ విధంగా వారు ప్రకటించడం గురించి యిర్మీయా గ్రంథంలో 11 సార్లు ఉంది. వారు అలా ప్రకటించారు. ఎప్పుడు? పెందల కడలి లేచి సోమరితనముగా ఉండి నిద్రపోయి సమయం వచ్చినప్పుడు ప్రకటిద్దాంలే, సమయం వచ్చినప్పుడు పోదాంలే అనుకునలేరు. వారు పెందల కడలి లేచారంటే ఎంత చురుగ్గా ఉన్నారు, దేవుడి పని మీద ఎంత ఆసక్తి కలిగి ఉన్నారు, దేవుడి విషయంలో ఎంత విధేయత కలిగి ఉన్నారు ప్రవక్తలు. అందుకే వారు ప్రవక్తలయ్యారు. వారు ప్రవక్తలయ్యారు. మనం పాపులంగానే మిగిలిపోతున్నాం. మనం పాపులుగా మిగిలిపోతున్నాం అంటే విధేయత చూపకపోతున్నాం, ఆయన నడిపిన బాటలో మనం నడవలేకపోతున్నాం. మన పితరులు, మన ప్రవక్తలను మనం చూద్దాం, వారు ఎట్టిగా చేశారో అట్టిగా మనం చేయుటకు సిద్ధమైన మనసు కలిగి ఉంటే దేవుడు ఈనాటి యిర్మీయాల వలె, ఈనాటి హబక్కుల వలె, ఈనాటి జెఫన్యా వలె, ఈనాటి దానియేలు వలె, ఈనాటి యెహెజ్కేలు వలె దేవుడు మనల్ని ప్రవక్తలుగా నింపలేడా? ఆయన శక్తి తక్కువైందా? ఆయన హస్తము కుర్చయిందా? మన పాపాలు అడ్డొస్తున్నాయి. కానీ దేవాతి దేవుడు ఒకవేళ ఆయన దృష్టి మన మీద ఉన్నట్లయితే, ఆటంకములు, అడ్డులు ఎన్నైనాను సరే నీవు నిశ్చయత కలిగి ఆయన కొరకు నిలబడాలని అనుకుంటే మాత్రం ఎట్టి విషయంలోనైనా దేవుడు ఈనాటి యిర్మీయా ప్రవక్త వలె, హబక్కూకు ప్రవక్త వలె, జెఫన్యా ప్రవక్త వలె, యెహెజ్కేలు ప్రవక్త వలె దేవుడు గొప్పగా మనల్ని కూడా నిలబెట్టుకుంటకు సమర్థుడై ఉంటున్నాడు. కాబట్టి అదేవిధంగా చూసుకుందాం. ఈ గ్రంథంలో యూదా ప్రజలకు కఠినమైన శిక్ష పడబోచున్నదని ఎరిగి 40 సంవత్సరములకు ఆయన కఠిన శ్రమలను ఎవరు అనుభవించారు ఈ శ్రమలు? 40 సంవత్సరాలు కఠినమైన శ్రమలు, నిందలు, అవమానములు, ఎన్నో దెబ్బలు, బోండాలు బిగించి కాళ్లకు అట్టి రీతిగా యిర్మీయా హింసించారు. అయినను సరే దేవుడు ఏం చెప్పాడు అది ప్రజలకు చెప్తూ ప్రవచిస్తూనే ఉన్నాడు ఆయన. అదేవిధంగా చూసినట్లయితే అదే యిర్మీయా 20 అధ్యాయంలో హింసింపబడి చావునకు కూడా వదిలేయబడ్డాడు ఆయన. 20 అధ్యాయంలో చూసినట్లయితే అంత శ్రమ పొందాడు, అంతటి బాధను అనుభవించి కూడా ప్రజల పక్షంగా విజ్ఞాపనములను, విన్నపమును ఆయన కన్నీటిని ప్రార్థనను ఆపలేదు. మళ్ళీ ఇంకా చూసుకుందాం మనం. అదేవిధంగా 26 అధ్యాయంలో అనేక సార్లు బందీ గృహశాలలో కూడా ఆయనను పడవేయబడ్డట్టుగా మనం చూస్తున్నాం. అయినను సరే దేవుని చిత్తాన్ని గైకొన్నాడు. ఆయన దేవుడు ఏ రీతిగా ఎట్టిగా ప్రత్యక్షత కలిగి ఉన్నాడో, ఒక ప్రత్యేకత కలిగి ఉన్నాడో, దేవుడు అసలు వీడి విషయంలో ఎలాంటి సంకల్పం కలిగి ఉన్నాడో అది నెరవేర్చుటకే ఆయన సిద్ధంగా ఉన్నాడు. ఎటువంటి శ్రమలైన, బందీగృహశాలైన, బొండాలైన, అవమానములైన, దెబ్బలైన, నిందలైన ప్రతిదీ భరించాడు. ఆ కాలంలో ప్రభరించిన యిర్మీయా ప్రవక్తకు ఆ కాలంలో మన చుట్టూనున్న వంటి ప్రజలు లేరంటారా? ఉన్నారు. ఉంటేనే కదా అవమానం భరించాడు, నిందలు భరించాడు, బాధలు భరించాడు, దెబ్బలు భరించాడు, బోండను కాళ్ళకు బిగించారు, ఎన్నో సమస్యలు, బందీ గృహశాలలో పడవేయబడ్డాడు ఆయన. అట్టిగా జరిగినను ఆయన సంకల్పం వైపే చూశాడు ఆయన. ఇంకను మనం చూసుకుందాం. ఇంకను 37వ అధ్యాయం 38 అధ్యాయంలో కూడా చూసినట్లయితే ఒక క్రియ దేవుని సంకల్పము ప్రారంభం ఆయన కొరకు ప్రకారం ఎలా ఒక క్రియ జరిగింది అన్నట్లు జరుగుటకు ఆయన ఇంకను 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 ఎన్నో విధాలుగా ఆయన శ్రమపడి శ్రమించినట్టు చూస్తున్నాం. యిర్మీయా ఏలియా వంటి శక్తి గల ప్రవక్త కాకపోవచ్చు, యెషయా వంటి వాగ్దాతి కాకపోవచ్చు, యెహెజ్కేలు వలె సేరూపులను చూడకపోవచ్చు. అయినను సరే అంతగా ఏలియా సామాన్యమైన శక్తివంతుడా? అగ్నిని మండించమంటే మండించిండు దేవుడి నామమున కాదా? అట్టిగా చేశాడు. యెషయా దేవుడి వాగ్దానములన్నీ, దేవుడి జననము గురించి, రాగల కాలాల గురించి వాగ్దానం ఆయన చేసినట్లు. యెహెజ్కేలు గారైతే సేరూపులను కేరూపులనే ఆయన చూసినట్లు మనం చూస్తున్నాం. కానీ అంతటి ప్రవక్త యిర్మీయా గారు కాకపోయినా ఆయన దేని మీద ఆధారపడ్డాడు? కాకపోయినాను ఆయన దీనుడుగా ఉండి నిస్సహాయుడుగా దేవుని మీద ఆధారపడిండు. హల్లెలూయా. ఏ విధంగానట? దీనత్వంలోకి ఉండి నిస్సహాయ స్థితిలో దేవుడి మీద ఆనుకున్నాడు. సహాయం లేదు కదా మనకు, ఇక్కడి నుంచి వచ్చేది నీవు మాత్రమే ఆధారం ప్రభు అని దీనుడిగా, దీనులకు కృప అనుగ్రహించబడును, గర్విష్ఠులను ఎదిరించి దీనులకు కృప అనుగ్రహించబడును. కాబట్టి అట్టిగా ఉన్నాడు ఆయన ఆధారపడి దేవుని మాటలను నమ్మకంగా ప్రజలకు బోధించాడు. దేని కొరకు? ఎవ్వరికి బెదరలేడు, భయపడలేడు. ఇటువంటి శ్రమలు అల్పకాలపు శ్రమలు, మన వెంట రాని శ్రమలు, మన వెంబడి రాని శ్రమలు ఎవరు అంటున్నారు అని మనల్ని సృష్టించిన సర్వశక్తి గల దేవుడి చిత్తమును, సంకల్పమును, ఆయన దర్శనాన్ని కోల్పోలేడు ఆయన. మనము కూడా ఆయన ఉన్నట్టు లోకంలోనే మనం ఉన్నాం. మరి ఆ ప్రవక్త గారు అలా నిలబడ్డప్పుడు మన చుట్టూ కూడా మన పరిస్థితులు మనకు అన్నీ వ్యతిరేకమే. అన్నీ వ్యతిరేకంగా ఉన్నప్పుడే ప్రవక్త గారు దేవుడి కొరకు నిలబడ్డాడు. అన్నీ అనుకూలించిన తర్వాత ఎవరైనా నిలబడతారు. నీవేంది ఎవరైనా నిలబడతారు? తాగుబోతు నిలబడతాడు, దొంగ నిలబడతాడు, వ్యభిచారి అందరూ నిలబడతారు. అది కాదు ముఖ్యము. క్రీస్తు కొరకు త్యాగము చేసి నిలబడి, క్రీస్తు ప్రజల పక్షంగా నిలబడి, ఆయన సంకల్పమును నెరవేర్చుటకు ఆయన చిత్తమును ఎరిగి, ఆయన ఇచ్చిన ప్రత్యక్షతలో నిలబడి, చుట్టూ పరిస్థితులు వ్యతిరేకించినప్పుడు వీటన్నిటినీ కలిగి దేవుణ్ణి ఆరాధించి దేవుడి మాటలను ప్రజలకు చెప్పుటకే ఆయన చిత్తమై ఉంటుంది. ఎందుకంటే బద్దలైన బండ సందులలో ఉండి కూడా వారు ప్రార్థించినట్లు ఆ కాలంలో ప్రజల్ని మనం చూస్తాం. మనం సుఖ సంతోషాలను అనుభవిస్తూ మేడ మిద్దె గదులలో ఉంటూ సుఖంగా ఉన్నాం కదా, బోధిస్తాం రా అని అంటే నీ సాక్ష్యం ఎక్కడిది? నీ సాక్ష్యం లేదు. ఇప్పుడు బందీ గృహశాలలో వేయబడ్డాడు, అవమానించబడ్డాడు, బొండలతో బిగించబడ్డాడు. 40 సంవత్సరములు కఠినమైన శ్రమలు అనుభవించు 40 సంవత్సరాలు దేవుడి ప్రవచనాలను, వాగ్దానాలను బోధిస్తూనే ఉన్నాడు ఆయన. సుఖ సంతోషాలతో ఉన్నవాడికి సాక్ష్యం లేదు. కఠినమైన పరిస్థితుల మధ్యలో ఉండి పరిస్థితులన్నీ మనల్ని ఎదిరించి వ్యతిరేకించినప్పుడు జీవం గల దేవుడి కొరకు నిలబడడమే అది గొప్ప త్యాగమై ఉంటుంది. జీవం గల దేవుని మాటలు ప్రజలకు అందించి ప్రజలను విడిపించడమే, ప్రజల కొరకు ప్రార్థించడమే అది ఒక గొప్ప సాక్ష్యమై ఉంటుంది. కాబట్టి ఇంకా మనం ఇక్కడ చూసుకున్నట్లయితే ఆధారపడి నమ్మకంగా బెదిరింపులకు భయపడకుండా ప్రకటించాడు ఆయన. ఎందుకు ప్రకటించాడు ఆయన? దేవుడి ప్రజల్ని విడిపించుట కొరకు, దేవుడి చిత్తమును నెరవేర్చుట కొరకు ఆయన అట్టిగా ప్రకటించాడు. మరి గ్రంథం అంతట్లో ఇంకా చూసినట్లయితే ఈ వివరణ సరిపోదు. ఒక్క రోజు ఒక 10 నిమిషాలు 15 నిమిషాలతో ఈ గ్రంథం సరిపోదు. ఈ గ్రంథంలో మనము ఏమి నేర్చుకుంటున్నాము అని అంటే, ఈ గ్రంథం అందు మనకు నేర్పే పాఠం ఎన్ని బాధలు కలిగినా, ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని నష్టాలు వచ్చినా, ఎటువంటి క్రియ మనకు జరిగినా, దేవుడు మనకు ఏదైతే అప్పజెప్పిండో ఆ బాధ్యతను, ఆ దర్శనమును, ఆ ప్రత్యక్షతను మనము నెరవేర్చుటయే ఈ గ్రంథములో మనకు నేర్పిన పాఠము. ఈనాటి యిర్మీయా వలె మనము నిలబడుటకే ఈ గ్రంథమందు నేర్పిన పాఠము. ఈ గ్రంథమును చదివిన మనము ఆత్మ రోషము కలిగి, ఆత్మ బలము కలిగి, దేవుడు వాక్శక్తిని పొందుకొని అట్టిగా నిలబడుటకు దేవుడు శక్తిని మనకు అనుగ్రహించాలని నిత్యము కన్నీటితో మనం పోరాడినప్పుడు, ప్రజల పక్షంగా నిలబడి యథార్థమైన ప్రార్థన చేసినప్పుడు, ప్రజల పక్షము నిలబడి కన్నీటి ప్రార్థన చేసినప్పుడు దేవుడు తప్పనిసరిగా ఆయన సంకల్పమును నెరవేర్చుటకు మన మధ్యలోకి దిగి వస్తాడు, మనలోకి దిగి వస్తాడు, మన హృదయాన్ని వేదిక చేసుకుంటాడు, మనల్ని ఆయన చేతుల మీద తింపుతాడు. ఏ ప్రదేశంలో ఎక్కడ తగలాలో బాణంగా, ఒక మంచి బాణంగా దేవుడు మనల్ని ఉపయోగించుకుంటాడు. ఎక్కడ విసరాల్లో ఆ బాణాన్ని అక్కడ విసురుతాడు. ఆ ప్రజలను ఎట్టిగా పట్టాలో అట్టిగా పడతాడు. ప్రజలు విడిపించుట కొరకు దేవుడు అట్టి ఆయుధంగా, అట్టి సాధనముగా దేవుడు మనల్ని వాడుకుంటాడా అని నానాడు మన ప్రజలందరూ, మన ప్రవక్తలందరూ, మన పితరులందరూ కష్టాలలో ఉండే దేవుణ్ణి ఆరాధించారు. కాబట్టి వారు ఒక సాక్షిగా నిలబడి ఉన్నారు. సుఖ సంతోషాలతో ఉన్నప్పుడు కాదు, సుఖ సంతోషము దేవుడు నీకు ఇస్తే దాన్ని అనుభవించు, కానీ దేవుడి కొరకు నిలబడు. కానీ ఇట్టిగా ఈ గ్రంథమందులో ఇంకా మనము చూసినట్లయితే, ఇలాంటి ఇంకా ఈ గ్రంథం చదివితే మాత్రం బ్రతుకుతే దేవుడి కొరకు బ్రతకాల. ఆ ఎట్టిగా ప్రవచించాడు, కఠినమైన శ్రమను అనుభవిస్తూ 40 సంవత్సరాలు ఆయన ప్రవచించాడు, దేవుడి మాటలు బోధించాడు. ఏ బెదిరింపుల కనకలేడు ఆయన. ఆయన ఒక పరాక్రమశాలి, జయశాలి. అతన్ని నమ్ముకున్నాడు ఆయన. కాబట్టి ఒక ధైర్యశాలిగా మనము చూస్తున్నాం ఆయనను. అట్టి ఆత్మ దేవుడు మనందరికీ దయచేసి ఆయన కృపలో మనల్ని దేవుడు నడిపించునుగాక. ఆమేన్. ప్రైజ్ the lord అందరికీ. దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, share చేయండి, లైక్ చేయండి. తప్పకుండా దేవుడి వాక్యంను వినండి. Praise the Lord.